అయితే స్వామి, ఇప్పుడు మనం ఆదిశంకరాచార్యుని చూసాం. ఆదిశంకరాచార్యులు వారు క్రియాకుండలినిలో కూడా నిష్ణాతులు. అలాగే వివేకానందుల వారు, వీళ్ళందరూ చాలామంది మహానుభావులు. చూసినట్లయితే ఆదిశంకరాచార్యులు ముప్పై రెండు సంవత్సరాలే జీవించారు. అలాగే వివేకానందులు ముప్పై తొమ్మిది సంవత్సరాలు. సో ఇలా మహానుభావులందరూ కూడా ఎందుకు అంత తక్కువ జీవితం? ఇప్పుడు అదే ఆదిశంకరాచార్యులు ఒక రెండు వందల సంవత్సరాలు జీవించి ఉంటే ముప్పై రెండు సంవత్సరాల్లో ఎంతో ప్రక్షాళన చేశారు. రెండు వందల సంవత్సరాలు జీవించి ఉంటే ఎంతో అద్భుతం సృష్టించేవాళ్ళు కదా. ఎందుకని వారు ఇట్లాంటి మహానుభావులు చాలా తక్కువ సమయం జీవించారు? చాలామంది యోగులు, ఇప్పుడు త్రైలింగ స్వామి ఉన్నారు, రెండు వందల ఎనభై సంవత్సరాలు జీవించారు. ఇట్లాంటి కొంతమంది మహానుభావులు ఉన్నారు. ఇక్కడేమో ఒక అద్భుతంగా జీవించవచ్చు అన్నారు. ఇది ఎందుకు ఈ కన్ఫ్యూజన్ నాకు ఎప్పటి నుంచో ఉంది. ఓ పక్కేమో మహానుభావులు తక్కువ ఏజ్లో వెళ్ళిపోయారు, ఓ పక్క కొంతమంది మహానుభావులు చాలా ఎక్కువ సంవత్సరాలు జీవించారు. ఇది ఎందుకని?
ఉపాధిని కాపాడుకోవడము, లైఫ్ స్పాను వేరే. The elected and selected people అని కొంతమంది ఉంటారు. ఈ మనకున్న సప్తలోకాలలో మహాలోకం దాటిన తర్వాత జన తపహ అని అంటారే, అక్కడ కొంతమంది జీవులు వెయిటింగ్ లిస్ట్లో పరమాత్ముడు పెట్టి ఉంటాడు. తన పర్పస్ తీరేదానికి ఎక్కడ ధర్మగ్లాని జరుగుతుందో అక్కడ ఆ ప్రాంతాన్ని ఉద్ధరింపచేసేదానికి అక్కడి నుంచి సెలెక్ట్ చేసుకున్న ఒక మనిషిని ఆ పర్పస్ కోసం పంపిస్తాడు. అక్కడ ఆ పర్పస్ తీరిందా దాన్ని వెనక్కు తెచ్చేసుకుంటాడు. అక్కడ వయసులు లెక్కలోకి రావు. శంకరాచార్యుడు ముప్పై రెండు చేసి ఉండొచ్చు, మండనమిశ్రుడు ఆయన కన్నా పెద్దవాడు, రమణుని కన్నా ఎన్నో వంద ఏండ్లు డెబ్బై ఇరవై ఏండ్ల వ్యత్యాసం ఉన్నటువంటి కావ్యకంఠ గణపతి,
కావ్యకంఠ గణపతి ముని
ఆ మహానుభావుడు ఆయనకున్నటువంటి సంస్కృత పరిజ్ఞానము రమణులకు ఉందా?
లేదు.
ఆయన వయసు ఈయనకుందా? కానీ ఆయన లక్ష్యం వేరు, ఆయన స్థాపించాల్సింది వేరు. ఆయనకు ఇవ్వబడింది ఈ అష్టావధానాలు సంస్కృతంలో చేసి సంస్కృత వ్యాప్తి చేయాలా అని కావ్యకంఠపడితే లక్ష్యం. అనవసరంగా మాట్లాడి పాడైపోతూ ఉండారా. నీలోకి నువ్వు మాట్లాడుకుంటే నిన్ను నువ్వు తెలుసుకోగలవు. నేను నేను అనుకుంటున్నది ఎక్కడో కాదు, మేనును చూపించి నేను అనుకున్నంత కాలము కాదు, మేను లోపలున్న నేను ఎవరో గమనించుకో అనేసి బోధించేదానికి, అరుణాచల పూర్వ వైభవాన్ని తిరిగి పైకి తీసుకుని వచ్చేదానికి రమణుని వినియోగం అక్కడ జరిగింది. ఇంకా ఈ ఉపాధిని కాపాడుకోవడమా, అది కూడా మనకు వేదంలో ఒక చిన్న రహస్యం ఉంది. మీ తెలుగులో అంటారు, ఎవరైనా కాలం చేసి చనిపోతే వానికి నూకలు చెల్లిపోయినాయిరా అని. హిందీలో అంటారు దానే దానే పర్ ఖానే వాలే కా నామ్. ఆడికి ఎన్ని ఇప్పుడు నాకు దేవుడు వెయ్యి రొట్టెలు రాసిచ్చి పంపాడు లోకంలోకి. నేను రోజు ఒక రొట్టె తింటే వెయ్యి రోజులు నేను బతుకుతాను. ఆ వెయ్యి కాని పక్షంలో నేను రోజుకు అర రొట్టె తిన్నాను అంటే రెండు వేల రోజులు నేను ఇక్కడే బతకచ్చు.
రోజు విడిచి రోజు అర రొట్టె తిన్నాను అంటే నాలుగు వేల దినాలు బతకొచ్చు. అట్లాగనే ప్రాణాయామం కాలగ్రహణంలో బ్రహ్మంగారు చెప్తారు, ఇరవై ఒక్క వేల ఆరు వందల హంస జపము మానవుడు తెలుసు తెలియకుండా చేసుకుంటున్నాడు.
రోజు ప్రతినిత్యం కూడా
నిద్రలో మేలుకొని ఇన్వాలంటరీగా వాడికి తెలియకుండా అసంకల్పిత ప్రతీకార చర్య.
అసంకల్పితంగా శ్వాస అనే ప్రక్రియ జరుగుతూ ఉంటుంది.
It is not under his control, but if he can make it under control, తన కంట్రోల్లోకి తెచ్చుకోగలిగితే ఒక్క కరెక్ట్ అయిన కుంభక ప్రాణాయామం ఎడమ ముక్కుతో పీల్చుకొని చంద్రనాడితో కుంభిచ్చి కుడి దాంతో వదిలి కుడి దాంతో తీసుకుని కుంభిచ్చి వదిలితే రెండు కుంభకాలు ఇంచుమించు మంచి సాధకుడైన వాడు ఐదు నిమిషాల సేపు కుంభకం చేస్తాడు. రెండు కుంభకాలు, ఆరు కూడా చేయవచ్చు, ఆరు నిమిషాలు.
లెఫ్ట్ నాస్టల్లో తీసుకొని లోపల ఆపి మళ్ళీ రైట్ నాస్టల్లో వదిలి మళ్ళీ రైట్ నాస్టల్లో తీసుకొని లోపల ఆపి మళ్ళీ బయటకు వదలడానికి ఆరు నిమి
దీన్ని ఒక్క ప్రాణాయామ క్రియ అంటారు.
దీన్ని ఒక ప్రాణాయామ క్రియ.
దీన్ని సాధకులు క్రమంగా ఒక నిమిషము రెండు నిమిషాల నుంచి ఐదు పది నిమిషాల వరకు కూడా చేయొచ్చు.
పది నిమిషాల సేపు అంటే రెండు శ్వాసలకి పది నిమిషాల టైం.
జనరల్గా ఏం జరిగిపోతుంది, మనం ఒక్క నిమిషంలో పదహైదు శ్వాసలు తీసుకుంటున్నాం, నిమిషానికి పదహైదు శ్వాసలు తీసుకుంటున్నాం నిమిషానికి. అప్పటికి ఈ లెక్కన పదహైదు ఇంటూ ఐదు, ఐదు నిమిషాలే నేను కుంభకం చేశాను అనుకోండి, పదహైదు ఐదులో డెబ్భై ఐదు శ్వాసలు.
డెబ్బై ఐదు శ్వాసలు రెండు శ్వాసలతో అయిపోయినాయి.
So I am saving seventy three శ్వాస రెస్పిరేషన్స్ నా బ్యాంకులో ఉన్నాయి అవి. అది అయ్యేంత వరకు I will be all right, healthy and wealthy.
అంటే మీరు నిత్యం కూడా శ్వాసని కంట్రోల్ చేస్తారా?
అవును, ప్రాణాయామం అంటేనే అదే కదా. కుంభకం చేస్తున్నంతసేపు మనం బయటి వాయువును పీల్చుకోవటం లేదు. దీంట్లో మళ్ళా బాహ్య కుంభకం కూడా ఉంది. అది చేస్తే శరీరంలో శక్తి, సృష్టి, పుష్టి వస్తాయి,
బాహ్య కుంభకం వల్ల శరీరంలో సృష్టి, పుష్టి, శక్తి, ఆరోగ్యము ఇవన్నీ కలుగుతాయి బాహ్య కుంభకం వల్ల. అంతర్కుంభకం వల్ల
జ్ఞానవృద్ధి కలుగు.
జ్ఞాన వృద్ధి కలుగుతుంది.
అక్కడ ఈ షట్చక్ర సంచారము అనేది మొదలు అంటూ అయితే ఆ అవ్వడము గురుకృప. అది ఒక్కసారి అయితే, ఇప్పుడు మనం దేవి నవరాత్రుల దినంలో ఉన్నాము. మన శరీరంలో చక్రాలు అనేకమున్నాయనేసి అనేక మంది అంటారు, అనేక విధాలుగా ఎక్స్ప్లెనేషన్లు ఇస్తున్నారు. అసలు ఈ చక్రాల గోల అర్థమయ్యేదానికి ఈ ఉపాధికి తోచిన ఒక ఉదాహరణ నేను చెప్తాను. ఇప్పుడు ఎక్కడో శ్రీశైలం దగ్గర కరెంటు ఉత్పత్తి అవుతుంది, అది ఉత్పత్తి స్థానం.
అక్కడి నుంచి పెద్ద పవర్ స్టేషన్కి వస్తుంది, సబ్ స్టేషన్కు. అక్కడి నుంచి ఈ ఊరుకున్న సబ్ స్టేషన్కి వస్తుంది. ఆ సబ్ స్టేషన్ నుంచి ఊర్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్లకు వస్తుంది. ట్రాన్స్ఫార్మర్ల నుంచి ఇండ్లకు వస్తుంది, మీటర్లలోకి. మీటర్ దగ్గర నుంచి వాని స్విచ్ బోర్డులోకి వస్తుంది. స్విచ్ వేస్తే బల్బు వెలుగుతుంది. ఈ కరెంటు బల్బు వెలిగేదానికి అవసరమైన కరెంటు మూల ఉత్పత్తి స్థానము
శ్రీశైలం.
ఇన్ని స్టెప్పులు తీసుకొని వచ్చింది. అట్లాగనే సహస్రారము అనే రిసీవరు ప్లస్ రిసిప్టరు బ్రహ్మరంధ్రం అనేది మన భావాలను బయటికి పంపగలము, ఆ విశ్వభావాలతో మన భావాలను మమైకము చేసుకోగలం. అది ఆరా పవర్ కలర్స్ అంటారు, ఆరా శక్తులు. మన శరీరంలో ఉన్న ప్రధానమైన చక్రాలలో ఏడింటిని లెక్కలోకి తీసుకున్నారు.
కొంతమంది నూట ఎనిమిది చక్రాలు అంటారు కదా.
యాక్చువల్గా చెప్తే కనుక మన ఉపనిషత్తుల్లాగా వెయ్యిన్ని నూట ఎనిమిది చక్రాలు కూడా ఉండవచ్చు. It is a junction boxes. Nervous system వేరే, నాడీ సిస్టమ్ వేరే. యోగ సాధనా పద్ధతిలో మనం చెప్పేది నాడులు,
నాడులు, నాడులు అంటే వాయు సంచారాలు, నర్వ్స్ అంటే బ్లడ్ సంచారం.
బ్లడ్ సర్క్యులేషన్స్. శబాస్, you are accurate. మీరు మా లైన్లో ఉన్నారు కాబట్టి మీకు అంత ఈజీగా తెలిసిపోయింది ఆ మాట. ఇది చాలామందికి అర్థం కాని భాష. వీళ్ళకందరికీ కళ్ళ ఎదురుగా కనపడితేనే నమ్ముతామంటారు.
కళ్ళ ఎదురుగా
నేను నరాన్ని మూసిపెట్టేసి అది ఉబ్బింది అంటే వీడికి తెలుస్తుంది. నాడిని నేను నీకు చూపించేదనే కదా, అది a kind of invisible.
Blood circulation, జల సర్క్యులేషన్ వచ్చేసి నర్వ్స్ కనిపిస్తాయి. అది ప్రాణమయ ఫిజికల్ బాడీలో. ప్రాణమయ బాడీలో వాయు సర్క్యులేషన్స్, వాయు సర్క్యులేషన్స్ కనిపించవు.
అది దాన్ని వాయువు అని కూడా చెప్పేది లేదు. యూస్ఫర్ శక్తి, విశ్వశక్తి, universal power.
ప్రాణ circulation, Universal powers.
అది సదా అందరిలోకి సమానంగా ఈ బ్రహ్మరంధ్రం నుంచి లోపలికి వచ్చేకే చూస్తూ ఉంది. మూలాధారం నుంచి కిందికి వెళ్ళిపోతుంది without use. When you utilize that and stabilize that into your in your body, దాన్ని మీరు వాడుకోగలిగితే, నిలుపుకోగలిగితే, విశ్వశక్తిని నిలుపుకోవడం అసాధ్యం. అంతటి గంగా ప్రవాహాన్ని శివుడు లాంటి వాడు నిలబెట్టగలిగినాడు, కానీ ఆకాశ గంగను మన చేత అయ్యేది కాదు. ఒక హద్దు వరకు ఈ మానవ దేహానికి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. ఆ లిమిటేషన్స్ అన్లిమిటెడ్ పవర్స్ కూడా దీని లోపలే ఉన్నాయి. మీ ఆరోగ్యము మీ చేతుల్లోనే ఉంది, మీ ఆయువు మీ చేతుల్లోనే ఉంది. బ్రహ్మ ఏదో తలరాత రాస్తాడు, నేను ఒప్పుకోను,
బ్రహ్మ తలరాత రాయుడు.
నేను ఒప్పుకోను. వాడు నీ గత జన్మ కర్మలను బట్టి బ్రహ్మదేవుడు చేసే పని, ప్రొడక్షన్ డేటు ఎక్స్పైరీ డేటు వాడు ఏం వేయడు.
హ్మ్.
నీకు ఇంకా ఇన్ని కర్మలు బాకీ ఉన్నాయి, కొన్ని పుణ్యం చేసావు, కొన్ని పాపాలు చేసావు.
హ్మ్.
ఆ పాపాలు కడుక్కొని పుణ్యాలు పెంచుకుంటే నేను మళ్ళా నా దగ్గరికి తీసుకుంటాను, మళ్ళీ జన్మ వేయకుండా చేస్తాను, పో అక్కడ రెండు దారులు ఉన్నాయని వదిలిపెడతాడు.
హ్మ్.
ఇక్కడికి వచ్చినాక మళ్ళీ మనకు రెండు దారులే. ఈ రెండు దారుల్లో మా అంటే ninety nine point nine percent యువకు దిక్కుపోతున్నారు. నేను నాది నాకు కావాలా, నేను బాగుండాలి,
హుహు.
నేను బాగుండాలా, నా చుట్టూ ఉన్నవాళ్ళు బాగుండాలా, నేను కడుక్కోవాలా గతము కర్మలు సంచితాన్ని కడుక్కోవాలా, ఆగామి రాకుండా చూసుకోవాలా అనుకుంటే నేను ఇక్కడ ఎన్నాళ్ళైనా ఉంటా.
హ్మ్.
నాకు పాపాలు లేవు, పుణ్యాలు లేవు. పుణ్యాలు చేసేంత కెపాసిటీ ఈ సన్యాసికి లేదు. పాపాలు చేయకుంటే చాలు కదా. పుణ్యాలు పాపాలు రెండు అకౌంట్ లేనప్పుడు ఆజ్ఞాచక్రం దగ్గర రెండు రెక్కలు ఉంటాయి.
హ్మ్.
జీవుడు ఎగిరేది ఆ పాప పుణ్యాలు అనే రెండు రెక్కలతోనే.
హుహు.
రెండూ లేవు, ఇంకా వాడికి ఆ జీవుడికి ఎగరాల్సిన పనే లేదు కదా.